మీ కాలేజ్ లోపలికి వచ్చినప్పుడు వైపు మామూలుగా లేదు. ముందు మీ కాలేజీ యాజమాన్యానికి, అలాగే ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ thank you very much. అలాగే జే మీడియా షార్ట్ టర్మ్లో ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి, అలాగే ఇక్కడ ఈ కాలేజీలో ఈవెంట్ చేయడానికి కారణమైన Kamal and Nishanth, thank you all of you. ఎలా ఉన్నారు? ఎగ్జామ్స్ జరుగుతున్నాయా లేదా? మాకేమో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, 48 అవర్స్లో మా రిజల్ట్ ఉంది, ఒకటే టెన్షన్. సో ఇంకో 48 అవర్స్లో family star మీ ముందుకు రాబోతుంది. సరే, ఇక్కడ ఎంతమంది ఫ్యామిలీ స్టార్స్ ఉన్నారు? పర్వాలేదమ్మా, యూత్లో కూడా ఇంతమంది ఫ్యామిలీ స్టార్స్ ఉన్నారంటే great. So family star rowdy boy Vijay Deverakonda as a family star. Parasuram ఇందాక చెప్పాడు, ఒక పరుగు సినిమా అప్పుడు మా బ్యానర్లో అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసి ఈరోజు నేను మాట్లాడేది విన్న తర్వాత విజయ్ మాట్లాడతాడు. అప్పటి వరకు మీరు సైలెంట్గా ఉంటే బాగుంటుంది. వద్దా? నేను మాట్లాడొద్దా? విజయ్ మాట్లాడాలా? నువ్వు చెప్పు.
దిల్మామ మాట్లాడాలి కదా మరి.
సో దిల్ మామని చేసేసారు నన్ను. సో పరశురామ్ ఒక బ్యూటిఫుల్ క్యారెక్టరేషన్తో మన ఫ్యామిలీస్లో ఉండే ఎమోషన్స్ని కలిపి తయారు చేసిన కథ family star. డెఫినెట్గా మీరు అందరి సినిమాని సకుటుంబంగా మీ అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అందరు చూసి ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారు ఈ సమ్మర్ హాలిడేస్లో. సో విజయ్ క్యారెక్టరేషన్ ఈ సినిమాకి స్పెషల్. నవ్విస్తాడు, దెబ్బలు కొడతాడు, అమ్మాయితో దెబ్బలు తింటాడు. చూశారుగా మీరు, కోపం వస్తే కొట్టవే అయిపోద్ది కదా అని కొట్టించుకుంటాడు. సో ఒక డిఫరెంట్ పరశురామ్ ఈ విజయ్కి క్యారెక్టర్ని చాలా స్పెషల్గా క్యారెక్టరేషన్ని డిజైన్ చేశాడు. సో చాలా సినిమాలో అమ్మాయిలకైతే ఈ అబ్బాయి పిచ్చి పిచ్చిగా నచ్చేస్తాడు సినిమాలో. అలాగే మ్యూజికల్గా ఈ సినిమాలో అద్భుతమైన పాటలు, స్టోరీ బేస్డ్గా జరిగే పాటలు, అలాగే కళ్యాణి వస్తా వస్తా సాంగ్ ఇప్పుడు ఎంత పాపులర్ అయిందో మీ అందరికీ తెలుసు. సో ఈ ఏప్రిల్ 5 వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతున్న సినిమా తెలుగు ప్రేక్షకుల్ని తప్పకుండా ఆలరించి పెద్ద విజయం సాధిస్తుందని నమ్ముతున్న నేను. సో మీరందరూ ఈ సినిమా చూడాలి. చూశాక ఫ్యామిలీ స్టార్స్ ఎంతమంది అంటే కొన్ని చేతులే లేసాయి. ఈ సినిమా చూశాక చాలామంది ఫ్యామిలీ స్టార్స్ అవుతారు. ఇక్కడ మీ కాలేజీలో ఎగ్జామ్స్ రాసి ప్రమోషన్ పొందడమే కాదు, నెక్స్ట్ క్లాస్లోకి వెళ్ళడమే కాదు, లైఫ్లో కూడా ఈ family star సినిమా చూశాక మీరు మీ ఫ్యామిలీ గురించి, మీ ఫ్యామిలీలో చాలామంది ఫ్యామిలీ స్టార్ అవుతారు. So all the best for future and మాకు కూడా all the best for Family Star release. And next heroine Mrunal. నాది ఎప్పుడు గోల్డెన్ లెగ్, గోల్డెన్ హ్యాండ్ అని వీళ్ళు యాంకర్స్ ఎప్పుడు మాట్లాడతారు. ఇప్పుడు ఆ క్రెడిట్ మృణాల్కి వెళ్తుంది. సీతారామం, హాయ్ నాన్న తర్వాత ఇప్పుడు ఫ్యామిలీ స్టార్తో హ్యాట్రిక్, తెలుగు ఫీల్డ్లో హ్యాట్రిక్ కొట్టబోతుంది. అండ్ విజయ్ ఇందాక చెప్పాను, సో నాకంటే ఎక్కువ విజయ్ మాట్లాడినప్పుడే బాగుంటుంది అది. All and my all technicians ఈ సినిమా కోసం ఎంతో కష్టపడ్డారు, ఇంకా కొందరైతే కష్టపడుతూనే ఉన్నారు. మీకు అవుట్పుట్ రైట్ ఇది మీకు రావడానికి ఇంకా 48 అవర్స్ ముందు కూడా కష్టపడుతున్న నా టెక్నీషియన్ అందరికీ, నా ఆర్టిస్టులందరికీ thank you, thank you very much.